Breeding dairy farm start చేద్దాం అనుకుంటున్నారు, లేదు డైరీ ఫామ్ ఉన్న వాళ్ళకు కూడా చాలా ముఖ్యమైన విషయం ఇది. ఎందుకు? మన దగ్గర నాటు గేదెలో క్రాస్డ్ ముర్రా అంటే ముర్రా క్రాస్ కానీ నాటు గేదెలు కానీ ఉన్నాయి. దీన్ని మనం మంచి గ్రేడెడ్ ముర్రాలోకి తీసుకెళ్దాం అనుకుంటున్నాం. గ్రేడింగ్ అప్ చేయాలి. మన దగ్గర ఆవులు ఉన్నాయి, ఒంగోలు ఆవులు ఉన్నాయి, మంచి ఒంగోలు తీసుకొని రావాలి. మన దగ్గర క్రాస్ గిర్ర ఉంది, ఒరిజినల్ గిర్రని పట్టుకొని రావాలి, గ్రేడింగ్ అప్ చేయాలి. ఈ టాపిక్ గురించి ఈరోజు మనం క్లియర్ గా డిస్కస్ చేద్దాం. కొంచెం లెంత్ టాపిక్ అయినా కంప్లీట్ గా చూడటానికి ట్రై చేయండి. ఈ వీడియోలో మనం in breeding, out breeding, out cross, grading up, species hybridization వీటన్నిటి గురించి డిస్కస్ చేద్దాం. కొంచెం లెంత్ అయినా కూడా ఈ వీడియోని కంప్లీట్ గా చూడటానికి ప్రయత్నం చేయండి. హాయ్, నా పేరు Josh Raju, welcome to Dairy Diaries. ఈ వీడియోలో మనం డెప్త్ సైన్స్ లోకి వెళ్లకుండా సైన్స్ లో ఏముంది దాన్ని మన వాడుక భాషలోకి మార్చి చెప్దాం. ఇన్ బ్రీడింగ్ అంటే లైన్ బ్రీడింగ్, క్లోజ్ బ్రీడింగ్ వస్తుంది. అవుట్ బ్రీడింగ్ అంటే cross breeding, out crossing, species hybridization and grading up అనేవి వస్తాయి. నేను స్పెసిఫిక్ గా ఈ అన్నిటిని కూడా సైన్స్ డెప్త్ లో కాకుండా మన వాడుక భాషలో మన రైతు సోదరులకు ఎలా చెప్తే అర్థమవుతుంది, ఎలా అయితే మనం అర్థం చేసుకోగలుగుతామో అదే వేలో నేను మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ఓకే, ఈ వీడియోని కంప్లీట్ గా చూడండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంది, డౌట్స్ అనేవి రైజ్ చేయండి. First point in breeding. In breeding అంటే ఏంటంటే క్లోజ్ గా తన చుట్టాలతోటి, తన అన్నదమ్ములతోటి, తన అక్కచెల్లెలతోటి బ్రీడింగ్ అంటే క్రాసింగ్ చేయించడాన్ని మనం ఇన్ బ్రీడింగ్ అంటాం. ఇందులో క్లోజ్ బ్రీడింగ్, లైన్ బ్రీడింగ్ అనేవి ఉన్నాయి. క్లోజ్ బ్రీడింగ్ అంటే ఏంటంటే సొంత తల్లినే క్రాసింగ్ చేస్తాడు, దున్నపోతు కానీ ఆంబోతు కానీ. కొడుకు తల్లిని పోయి క్రాసింగ్ చేస్తాడు, అన్నయ్య పోయి చెల్లెని క్రాసింగ్ చేస్తాడు. దీన్ని మనం క్లోజ్ బ్రీడింగ్ అంటాం అనమాట. లైన్ బ్రీడింగ్ అంటే ఏంటి? మన విలేజెస్ లో అంటే పల్లెటూర్లలో చూసుకుంటే ఒక గేదె పుట్టిన ఏదో ఒక రకమైన దున్నపోతు ఉంటది. ఆ దున్నపోతు దగ్గరికి వెళ్ళి క్రాసింగ్ చేపిస్తా ఉంటాము. దాన్నే వాళ్ళ అమ్మని క్రాస్ చేస్తుంది, వాళ్ళ బిడ్డని క్రాస్ చేస్తుంది, దానికి పుట్టిన బిడ్డను కూడా క్రాస్ చేస్తుంది. అంటే అదే జాతికి చెందినటువంటి దున్నపోతు కానీ ఆంబోతుతో కానీ క్రాసింగ్ చేయించటాన్ని మనము లైన్ బ్రీడింగ్ అంటాం అనమాట. ఇప్పుడు మనం అవుట్ బ్రీడింగ్ లోకి వెళ్దాం. అవుట్ బ్రీడింగ్ లో వచ్చేసి ఏం మాట్లాడుకున్నాం మనము? Out crossing, cross breeding, grading up, species hybridization గురించి డిస్కస్ చేద్దాం. అయితే దీని గురించి నార్మల్ గా డిస్కస్ చేసుకుంటే ఏంటంటే, ఒక మంచి జాతి మన దగ్గర గ్రేడెడ్ ముర్రా లేదు, ఓకే, మన దగ్గర మంచి దున్నపోతు లేదు. ఆ దున్నపోతు యొక్క వీర్యాన్ని తీసుకొని రావాలి, లేకపోతే ఆ మంచి దున్నపోతు కానీ ఆంబోతు యొక్క వీర్యాన్ని తీసుకొని వచ్చి మన దగ్గర నార్మల్ క్రాస్ ముర్రా ఉంది, లేదు నార్మల్ ఒంగోలు ఉంది, దానికి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత పుట్టే బిడ్డని క్రాస్ బ్రీడింగ్ కింద కన్సిడర్ చేస్తాం. అయితే దీంట్లో గ్రేడింగ్ అప్ అనేది ఉంది. ఒక మంచి ఒక దున్నపోతుని తీసుకున్నాం, ఒక ఆంబోతుని తీసుకున్నాం, దాని యొక్క వీర్యంతో 7 జనరేషన్స్. ఇప్పుడు మనం ఒక ఎక్స్ అనేది తీసుకున్నాం అనుకోండి, ఆ ఎక్స్ యొక్క స్పర్మ్ తోటి 7 జనరేషన్ F1లో పుట్టిన దూడకి సేమ్ ఇన్సెమినేషన్ చేయించాలి. F2, F3, F4, F6, F7 అలా ఇచ్చుకుంటా ఒకటే వీర్యాన్ని, అంటే ఒకటే జాతికి చెందినటువంటి ఒకటే మంచి దున్నపోతు కానీ ఆంబోతు యొక్క వీర్యాన్ని 7 తరాలు ఇవ్వటం వల్ల దాని యొక్క లక్షణాలు అనేది ఖచ్చితంగా 99.7% అనేది, కంప్లీట్గా 100% కాదు, 99.7% అనేది F7 జనరేషన్కి వస్తుంది. ఇప్పుడు మనం అనుకుంటే నార్మల్గా ఏదో మంచి దున్నపోతు వీర్యాన్నో లేదా ఒక ఆంబోతు వీర్యాన్నో ఇచ్చేస్తే ఆ లెవెల్ దున్నపోతు వస్తుంది, ఆ లెవెల్ ఆవు మన దగ్గరకు వస్తుంది, మన ఇంట్లో పుట్టిద్ది అంటారు. అసలు అలా రానే రాదు. ఎందుకండి? ఎందుకంటే మీరు మేల్ని సెలెక్ట్ చేసుకున్నారు కానీ ఫీమేల్ క్యారెక్టరిస్టిక్స్ అలా ఉండవు. మేల్ 50% పాత్ర పోషిస్తే ఆడ పశువు యొక్క ఎగ్గు దగ్గర నుంచి 50% ఉంటుంది కదా దాని రేషియో. కాబట్టి కొంచెం కొంచెంగా మారుకుంటా F7 జనరేషన్కి వచ్చేసరికి కంప్లీట్గా 99.7% అనేది ఇందులో దిగిద్ది. ఓకే, ఎస్, ఈ వీడియో మొత్తాన్ని కూడా ఒక్క నిమిషంలో నేను క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తా చూడండి. In breeding, out breeding. In breeding ఏంటంటే చుట్టాలతోటి సంపర్కం జరపటాన్ని మనం ఇన్ బ్రీడింగ్ అంటాము. స్పెసిఫిక్ మంచి జాతి గల దున్నపోతు కాకపోయినా ఆంబోతు కాకపోయినా ఏదో ఒకటి దాటిస్తా ఉండటము, వాళ్ళ అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు అట్లా క్రాసింగ్ అవటాన్ని ఇన్ బ్రీడింగ్ అంటాం. క్రాస్ బ్రీడింగ్ అంటే ఏంటంటే ఒక మంచి జాతిని సెలెక్ట్ చేసుకొని దాంతో క్రాసింగ్ చేపించుతా ఉండటము, ప్లస్ లేదంటే ఒక మంచి దున్నపోతుని కానీ మంచి ఆంబోతుని తీసుకొని ఒక 7 తరాల వరకు మార్చుకుంటా వచ్చి దాన్ని ఆ బ్రీడ్ని డెవలప్ చేసి గ్రేడింగ్ అప్ చేయడాన్ని మనం గ్రేడింగ్ అప్ అంటాం అనమాట. అయితే ఇందులో ఇన్ బ్రీడింగ్ వల్ల నష్టాలు ఉన్నాయి, గుర్తుంచుకోవాలి. అవుట్ బ్రీడింగ్ వల్ల కూడా నష్టాలు ఉన్నాయి. అదేంటండి ఇంత విషయం చెప్పి మళ్ళీ నష్టాల గురించి డిస్కస్ చేస్తున్నారు? ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి మైన్యూట్ థింగ్స్ కూడా మీకు తెలిసి ఉండాలి, రైతు సోదరులకు అవగాహన ఉండాలి. ఇన్బ్రీడింగ్ చేసినప్పుడు మనకు తెలుసు మేనరికం చేసుకుంటే కొంచెం ప్రాబ్లమాటిక్ పిల్లలు పుడతారు అని. సేమ్ అలానే జంతువుల్లో కూడా జరుగుద్ది, మోస్ట్లీ జరుగుద్ది అని కాదు, ఎక్కడో ఒక దగ్గర అయితే జరిగే అవకాశాలు ఉంటాయి. రీప్రొడక్టివ్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంటుంది. సెకండ్ థింగ్ వచ్చేసి మిల్క్ కెపాసిటీని పెంచుకోవటం అలా ప్రాబ్లం అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట. కానీ అదే వాతావరణ పరిస్థితుల్లో ఉన్న దున్నపోతు గేదె కాబట్టి క్రాసింగ్ చేయించుకుంటున్నాయి, ఆంబోతు ఆవు క్రాసింగ్ అయినాయి. మనం అతి ఎక్కువ ఉత్పత్తిని ఆశించలేకపోయినా నార్మల్ ఉత్పత్తి అనేది కొనసాగుతూ ఉంటుంది. అవుట్ బ్రీడింగ్ లో వచ్చేసరికి కూడా నష్టాలు ఉంటాయి. ఎలాంటి నష్టాలు అంటే మన దగ్గర క్రాస్ ముర్రా ఉంది, క్రాస్ ఒంగోలు ఉంది. మనం ఏం చేస్తాము, original Murrah, original Ongole semen straws తీసుకొచ్చి వేస్తాం. ఆ దూడ లోపల సర్వైవ్ అయింది, మంచిగా బయటకు వచ్చింది. కానీ వాతావరణ పరిస్థితులకి ఆ యొక్క అట్మాస్ఫియర్ కి తట్టుకోవడానికి కొంచెం కష్టమైంది అనమాట. మనం అలా F7 generation వరకు తీసుకొని వెళ్ళేసరికి మనకి కొంచెం అనేది మార్పులు చేకూరిన వాతావరణ పరిస్థితులు తట్టుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటది ఈ అవుట్ బ్రీడింగ్ వల్ల. ప్లస్ ఆ ఫీడ్ ప్లస్ ఆ యొక్క క్యారెక్టరిస్టిక్స్ ని మెయింటైన్ చేసే అంత క్యాపబిలిటీ మన దగ్గర ఉండాలి. అవన్నీ మన దగ్గర ఏం లేవండి. మన దగ్గర ఇన్సెమినేషన్ స్ట్రాస్ తీసుకొచ్చి పశు వైద్య సిబ్బంది ఎవరో కలుస్తున్నారు, మేము ఇవన్నీ ఏం గమనించట్లేదు కదా అనుకుంటారు. కానీ మీరు కొన్ని సందర్భాల్లో చూడండి, డెలివరీ అయ్యేటప్పుడు మనము మన గేదె కానీ ఏదైనా చిన్నగా ఉంది, మంచి ఆంబోతు కానీ మంచి దున్నపోతు వీర్యాన్ని తీసుకొచ్చి ఆవుకు కానీ గేదెకు కానీ వేసాం.
దూడ డెలివరీ అయ్యేటప్పుడు మీరు గమనిస్తే ఏదైనా ప్రాబ్లం అయితే దూడ బాగా పెంచింది, దూడ బాగా పెరిగింది, ఆ లోపల కటికుహరంలో పట్టలేదు అనుకుంటాం కదా. ఆ మేల్ లక్షణాలు 50% ఉండడం వల్ల పట్టకపోవడం వల్ల బయటకు వచ్చేటప్పుడు సమస్యలు కానీ, లేకపోతే బయటికి వచ్చిన తర్వాత ఆ రేంజ్లో ఉన్న దూడ బయటకు వచ్చినా కూడా దానికి తగ్గట్టుగా మనం వాతావరణ పరిస్థితులు సెట్ చేసుకోలేకపోయినా, బాగా ఎండలు ఉండే ప్రదేశంలో తీసుకువెళ్ళి మనం ముర్రా గేదె కానీ ఏదైనా మంచి బ్రీడ్ తీసుకొచ్చి ఎండల్లో తిప్పుతామంటే కూడా ఆ క్యారెక్టరిస్టిక్స్ అనేవి ఇక్కడ సర్వైవ్ అయ్యి మనం ఊహించినంత ఫలితాలు అనేవి ఇవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు మనము పూటకి 8 లీటర్లు 7 లీటర్లు ఇచ్చే యొక్క జాతి ఉన్నటువంటి మేల్ సెమెన్ తీసుకొచ్చి మన గేదెలకు ఇచ్చాం. మన దగ్గరకు వచ్చేసరికి ఫస్ట్ సారి ఇన్సెమినేషన్ చేయించిన వెంటనే అదే లెవెల్లో ప్రొడక్షన్ అనేది వస్తుందా? మీరు గమనిస్తే రాదు. ఎందుకు రాదు? ఆ లెవెల్ మెయింటెనెన్స్ మన దగ్గర లేదు. అది ఫస్ట్ జనరేషన్ అయి ఉండొచ్చు, F1 or F3 అయ్యటం అట్లా ఉండటం వల్ల రాకుండా ఉంటది అనమాట. వీడియో ద్వారా మీరు ఎంతో కొంత సమాచారాన్ని నేర్చుకుని ఉన్నారు. మీ దగ్గర కొంచెం నాలెడ్జ్ అయినా మీ దగ్గరికి ఈ వీడియో ద్వారా వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ టాపిక్ మీద మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంది, డౌట్స్ రైజ్ చేయండి. ఈ టాపిక్ గురించి నేను ఏదైనా పాయింట్స్ మిస్ అయ్యాను, ఎందుకంటే మన పేజ్ని మంచిగా ఎడ్యుకేటెడ్స్ అంటే BSc dairy science, MSc dairy science complete చేసిన వాళ్ళు, అతి ఎక్కువగా 25 ఇయర్స్ డైరీ ఫీల్డ్లోనే నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు మన పేజ్ని ఫాలో అవుతున్నారు. కాబట్టి నేను ఏదైనా పాయింట్స్ మిస్ అయితే దయచేసి మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఎందుకంటే రైతుని రాజులాగా నిలబెట్టాలనేది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. Okay, thank you.